ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. ఈ దినము నాడు కీర్తనల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం చూసుకుందాం. ఈ ఇరవై రెండవ అధ్యాయాన్ని రాసింది ఎవరు అని అంటే దావీదు, కీర్తనకారుడు దావీదు రాశారు. ఈ ఇరవై రెండవ అధ్యాయంలో ఏముంటుంది అని అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు భూలోకంలోకి సర్వమానవాళి కోటి పాపం కొరకు వచ్చారు కదా. ఆయన వచ్చినప్పుడు ఆయన హింసింపబడుతున్న దాని గురించి అధ్యాయం మనము చూస్తాం. ఈ అధ్యాయంలో యేసుక్రీస్తులు శిలువ శ్రమల్ని మనము చూసుకుంటాం. మరి అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే మనుష్య కుమారుడు లోకంలోకి వచ్చాడు. దేవాతి దైవపుత్రుడై ఉండి కూడా మనుషుల మధ్యలో ఆయన నివసించాడు. ముఖ్యంగా పాపుల మధ్యలో ఆయన నివసించాడు. మరి సర్వమానవాళి కోటి కొరకు పాపము కొరకు ఆయన ఆయన రిక్తునిగా అప్పచెప్పుకుంటున్న సమయంలో ఆయన బాధలు వేదనని బట్టి ఆయన మొర్ర పెడతాడు. ప్రభువా, ఖడ్గ బలము నుండి నా ప్రాణమును తప్పించుము, కుక్కల బలం నుండి మమ్మల్ని విడిపించుము, సింహపు నోటి నుంచి విడిపించుము ప్రభువా అని అడుగుతాడు తండ్రి అయిన దేవుణ్ణి. ఎందుకు ఆయన పడుతున్న బాధ చిన్నది కాదు. ఎందుకు చిన్నది కాదు అని అంటే ఏ ప్రజలనైతే ఆయన పాపము నుండి శాపము నుండి ఆయన విడిపించాలి, తండ్రి అయిన దేవునికి వారిని పరిశుద్ధులుగా చూపించాలి అని లోకంలోకి వచ్చారో, లోకంలోకి వచ్చి వారిని ఆ విధంగా పరిశుద్ధులుగా దిద్దుట కొరకు, ఆయన పరమ పవిత్రులుగా వారిని చేయుట కొరకు తన్ను తాను ఆయన శ్రమలలో లో శ్రమలకు ఆయన లోనవ్వాడు. ఎందుకు లోనవ్వాడు అని అంటే ఆ ప్రజల్ని విడిపించుట కొరకు, శాపము నుంచి, శాపం అనే కాడి నుండి విడిపించుట కొరకు దేవాతి దేవుడే మానవ కుమారుడిగా భూలోకంలోకి వచ్చి ఆయన హింసింపబడుతున్నారు. ఎవరినైతే విడిపించాడు అనుకుంటున్నారో వారి చేత హింసింపబడుతున్నారు. ఎవరైతే పాపము నుంచి ఆయన పరిపక్వం చేయాలనుకుంటున్నాడో, విడిపించాలనుకుంటున్నాడో వారి చేతనే ఆయన నలగొట్టబడుతున్నాడు. ఎవరినైతే శాపము నుంచి విడిపించాలి అని అనుకుంటున్నాడో, ఈ లోకంలో కలుగుతున్న ప్రతి సమ శ్రమ నుంచి, సమస్య నుంచి, రోగము నుండి, వ్యాధి బాధల నుంచి విడిపించాలని కోరుకుంటున్నాడో అదే ప్రజల చేత ఆయన నిరాకరించబడుతున్నాడు, తృణీకరించబడుతున్నాడు, బాధింపబడుతున్నాడు, హింసింపబడుతున్నాడు, కొరలా దెబ్బలు అనుభవిస్తున్నాడు. రక్తము కారునంతగా ఆయన శిలువ శ్రమలు అనుభవించాడు. అనుభవించినప్పుడు మరి ఆయనకు లోకంలో బలం ఏదీ లేదు. లోకంలో బలం ఏదైనా ఉందా అంటే ఏది లేదు. ఎందుకు లేదు అని అంటే ఆయన ఎలా వచ్చాడు? దైవపుత్రుడై ఉండి మనుష్య కుమారుడిగా వచ్చాడు. ఆయనకు తోడు అనేది ఎవరు లేరు, ఆయనకు బంధువులు అనేది ఎవరు లేరు. దేవుడు ఏర్పరిచిన శిష్యులు, దేవుడు ఇచ్చిన ఆ సమస్తమైన ప్రజల్ని దేవుడు ఏ విధంగా అయితే దైవ చిత్తానుసారంగా లోకములో ఆయన చేయమన్నాడో ఆ కార్యంలో మాత్రమే ఉన్నాయి ఆయనకు కదా. ఆయన శిలువ శ్రమలలో హింస అనుభవిస్తున్నప్పుడు ఆయనను ఎరిగిన వారు కూడా ఎరగను అన్నారు, ఆయనకు దూరముగా ఉన్నారు కదా. అప్పుడు ఆ సమయంలో ఆయన ఒంటరి వాడై ఉంటున్నాడు. ఆ సమయంలో మరి ఆయనకు బలం ఎవరు? ఇక్కడ చూసుకున్నట్లయితే యెహోవా నాకు దూరముగా ఉండకుము అంటాడు పంతొమ్మిదవ వచనంలో. దూరముగా ఉండకుము ఏమంటాడు? నా బలమా నా సహాయమునకు త్వరపడి రమ్ము అంటాడు.
నా బలమా నా సహాయమునకు త్వరపడి రమ్ము అంటాడు. అంటే ఆకాశం నుంచి నేల మీదకి రాగానే ఆయన తండ్రికి దూరం అయ్యాడంటే కాదు, తండ్రి చిత్తము తండ్రి ఆత్మ అతనితోనే ఉంది కదా. కాబట్టి ఈ ఎడబాటు విషయంలో అతను అడుగుతున్నాడు ఏమని, నా బలమా త్వరపడి నాకు నా నాకు త్వరపడి సహాయము చేయమంటున్నాడు. అంటే తండ్రి అయిన దేవుని యేసుక్రీస్తుల ప్రభువుల వారు ఎలా చూశారంటే ఒక బలవంతునిగా చూశారు, విడిపించే శక్తిగా చూశారు, ఆయన కాపాడి రక్షించే ఒక యోధుడుగా చూశాడు, పరాక్రమశాలిగా చూశాడు కదా. కాబట్టి తండ్రి అయిన దేవుడి యందు ఎలా నమ్మకం ఉంచాడు, ఆయన ఉంచిన నమ్మకమును బట్టి దేవుడే ఆయనకు ఆధారము. కాబట్టి దేవుణ్ణి పిలుచుకున్నాడు ఆయన. దేవ్ క్రీస్తు యేసుకు బలము ఎవరు అంటే క్రీస్తు యేసుకు బలము దేవాతి దేవుడైన యెహోవా తండ్రి మాత్రమే. దేవాతి దేవుడే ఆయన బలము. కాబట్టి క్రీస్తుకు ఉన్న బలము దేవుడు. మరి మనము లోకంలో ఉంటున్నాం, మనలకు కూడా అనేకమైన శ్రమలు కలుగుతున్నాయి, హింసలు కలుగుతున్నాయి. మనము ఎవరినైతే నమ్మామో ఆ నమ్మిన వారి చేతనే మనం తృణీకరించబడుతున్నాం. ఎవరినైతే ప్రియమైన స్నేహితులు అనుకున్నామో వారి చేతనే మన కొంపలు ముంచబడుతున్నాయి. ఎవరైతే మా ప్రాణానికి ప్రాణమైన బంధువులు అనుకుంటున్నామో వారి చేత తరమబడుతున్నాం. ఎవరి గుంపులో అయితే మనం ఉన్నామో అందరితో సమాధానంగా ఉండాలి, ప్రేమించాలి అని మన మనస్సుల చేత వారిని హృదయాలకు హత్తుకుంటున్నామో ఆ ప్రజలే మనల్ని ఎలా బాధ పెడుతున్నారు, ఎలా హింస పెడుతున్నారు. మరి ఆ వారు పెడుతున్న హింసలను బట్టి నీ బలము నా బలము ఏది, నీవు నేను కూడా చూడాలి. యేసుక్రీస్తుల వారు తండ్రి అయిన దేవుణ్ణి బలవంతుడుగా ఆయన కోరుకున్నాడు. క్రీస్తుల వారికి బలము ఏదైందా ఉంది అంటే తండ్రి అయిన దేవుడే. మరి మనకు కూడా ఇన్ని శ్రమలలో, ఇన్ని సమస్యలలో మనకు ఎవరు మన బలము అని చూస్తున్నామా? బా అండగా ఉండవలసిన బంధువులు, నేనున్నాను భయపడకని స్నేహితులు, ఇదిగో మేమే కదా నీ నీ బంధువులమనే అటువంటి ప్రజలందరూ విడిచి దూరమై బాధలు హింసలు పెడుతున్నప్పుడు బలము లేదని కృంగిపోతున్నావా సహోదరి సహోదరుడా? కృంగిపోకు. ఎందుకంటే నీ బలము యేసుక్రీస్తుల ప్రభుల వారే, నీ బలము దేవుని వాక్యమే, నీ బలము పరిశుద్ధాత్మ శక్తి, నీ బలము నీ భక్తి, నీ శక్తి. కాబట్టి ఆ విధముగా నువ్వు దేవుని మీద ఆధారపడి ఉండు, దేవుణ్ణి బ్రతిమిలాడుకో, దేవుడే నీ బలము. కాబట్టి నీవు కూడా యేసు ప్రభుల వారు తండ్రిని అడిగాడు, దూరముగా ఉండకము యెహోవా, నా బలమా నాకు సహాయమునకు త్వరపడి రమ్ము అన్నాడు. నా బలమా నాకు సహాయమునకు త్వరపడి రమ్ము అని దేవుణ్ణి మొర్రపెట్టి దేవుని పిలువనై ఉండాలి. పిలిచినప్పుడు తండ్రి చిత్త ప్రకారంగా మనం అడుగుతున్నాం కాబట్టి మనం ఉన్న ఇరుకు, ఇబ్బంది, సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, ఆకలి కేకలు, కరువులు, హింసలు, నానా విధములైన శ్రమల చేత మనం బాధపడుతున్నప్పుడు దేవాతి దేవుడే మనకు సహాయం పంపుతాడు. ఎందుకు? ఆయన మీద ఆధారపడ్డాం, ఆయనను మనం బలంగా ఎంచుకున్నాం, ఆయన మనల్ని విడిపిస్తాడని నమ్మాము, ఆయన మనల్ని ఆదరిస్తాడని ఆయనను మాత్రమే ఎన్నుకున్నాము. కాబట్టి ఆయన మనకు సహాయము చేయవాడై ఉంటున్నాడు.
దేవుని పైన తమ నిరీక్షణను ఉంచిన వారు, దేవుని పైన ఎవరైతే తమ నిరీక్షణ ఉంచుతారో వారు ఎన్నడూ సిగ్గుపడలేరు. దేవుడు వాక్యం సెలవిస్తుంది. మనము కూడా నిరీక్షణ ఉంచిన కార్యాలలో దేవుడు మనల్ని సిగ్గుపరచలేడు. అదేవిధంగా మరియు ఆయనను వెదికేవారు తప్పకుండా ఆయనను కనుగొంటారని మనం కూడా గుర్తుంచుకున్నాం. ఎవరు కనుగొంటారు ఇక్కడ అంటే దేవుణ్ణి ఎవరు వెతుకుతారో, హృదయపూర్వకంగా వెతుకుతారో, నన్ను వెతుకువారు నన్ను కనుగొందురు అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఆయనను వెతకాలి, ప్రార్థనలో వెతకాలి. అదే యోహాను సువార్త ఐదో అధ్యాయంలో ఇక్కడ పంతొమ్మిదవ వచనం ఒకటి చూసుకున్నట్లయితే దేవుడు వాక్యం అంటాడు, కాబట్టి యేసు వారికి ఇట్లు ప్రత్యుత్తరం ఇచ్చెను, తండ్రి ఏది చేయుట కుమారుడు చూచెనో అదే కాని తనంతట తాను ఏది చేయనేరడు. ఏందట? తండ్రి ఏమి చేసిండో అది యేసు ప్రభువు వారు చూశాడట, చూసా చేసిండట. మరి మనము కూడా కుటుంబంలో ఏమి చేస్తున్నామో మన పిల్లలు అదే చూసి చేస్తారు. మరి తండ్రి మనకు తండ్రిగా ఉంటున్నటువంటి యేసుక్రీస్తుల వారు ఆదరణకర్త ఉన్నాడు. ఆయన భూమి మీద ఉన్నప్పుడు ఏమి చేస్తాడో అవి కూడా ఇప్పుడు మనము చేయనై ఉండాలి. మనము ఎక్స్ట్రా ఇంకా ఏమన్నా చేస్తే అది దుష్టుని నుంచి పుట్టేది అన్నట్లు. అదే రీతి ఇక్కడ చూసుకుందాం, ఆయన వేటిని చేయున వాటిని కుమారుడు అలాగు నేనే చేయును. హల్లెలూయా. తండ్రి చేసిందే కుమారుడు చేశాడు. భూమి మీద ఆయన ఉన్నప్పుడు తండ్రి దేని కొరకైతే పంపించాడో అది మాత్రమే జరిగించాడు. కుమారుడు తనకు తనకు ఏది చేయలేడు. కాబట్టి తండ్రి చిత్తాన్ని ఆయన నెరవేర్చినట్లు ఇక్కడ చూస్తున్నాం. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనం ఇక్కడ ముప్పై వచనంలో కూడా చూసుకుంటాం, నా అంతట నేనేమి చేయలేను, నేను విన్నట్లు నేను విన్నట్లుగా తీర్పు తీర్చుచున్నాను, నన్ను పంపిన వాని చిత్త ప్రకారమే చేయగోరుదును. హల్లెలూయా. ఏందట ఇక్కడ అంటాడు, నా అంతట నేనేం చేయలేను, ఇక్కడ నేను వినునట్లు అంటే తండ్రి అయిన దేవుని స్వరము యేసు ప్రభుల వారు విన్నారు. విని తీర్పు తీర్చున, ఏమి తీర్పు తీర్చమంటున్నాడో అది మాత్రమే తీరుస్తున్నాడు. తన సొంతగా కూడా తీర్పు తీర్చడము లేదు. అంత తండ్రికి విధేయత కలిగి ఉన్నాడు. అంటున్నాడు, నన్ను పంపిన వాని చిత్త ప్రకారమే చేయగోదును. ఎవరైతే పంపారో వారి చిత్త ప్రకారమే. మనం కూడా సువార్త చెప్పుటకు బయలుదేరుతున్నాం. దేవుడు ఏమి చెప్పమన్నాడు అదే చెప్పాలి. దేవుడు ఏం చేయమన్నాడు అదే తండ్రి చిత్త ప్రకారం మనం కూడా జరిగించాలి. కానీ నా ఇష్ట ప్రకారము చేయగోరను గనుక, ఏంటంటే నేను చేయను నా ఇష్ట ప్రకారం. మనకు కూడా భూమి మీద ఎన్నో ఇష్టాలు ఉంటాయి కదా, ఏ ఇష్టాన్ని కూడా మనము మనది మనదిగా చేయకూడదు. అదేవిధంగా అంటే నా తీర్పు న్యాయమైనది అంటున్నాడు. ఎలా న్యాయమైనది అంటే తండ్రి అయిన దేవుడు చెప్తున్నాడు. కాబట్టి మనము కూడా ప్రభుల వారి సన్నిధిలో దేవుణ్ణి బలముగా వెతుక్కొని దేవుణ్ణి ఆశ్రయపురముగా ఆశ్రయించిన యెడల మన కష్టాలు తీర్చుటకు ప్రభులైన వారు మనకు సహాయపడుటకు త్వరగా వచ్చుటకు ఆయన యథార్థవంతుడు అయి ఉంటున్నాడు, జాలిగల దేవుడు అయి ఉంటున్నాడు. అటు దేవుణ్ణి మనం ఆరాధించుటకు దేవుడికి మనకు కృప, దేవుడు మన కృప అనుగ్రహించునుగాక. ఇటు మాటలు దేవుడు మన ఆత్మను దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord.